Serial number 543.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి రెండు గేదెలు కూడా అమ్మకానికి కలవని ఒక రైతు మనం చెప్పడం జరిగింది. గేదెలు రెండు కూడా మంచి సూటి గేదెలు, ఇంకా ఒక 4-5 రోజులు డెలివరీ అవుతాయి. మంచి పాకం అండి. ఇది తొలి ఈతలోనే 6-6 లీటర్ పాలు ఇచ్చిందంట. ఇప్పుడైతే 7-7 లీటర్ పాలు ఇస్తుందని నమ్మకంగా చెప్తున్నారు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచి రింగు క్వాలిటీ, గేదెకు బాడీ పర్సనాలిటీ కానీ, రింగు కొమ్ము క్వాలిటీ కానీ, మంచితనం కానీ చాలా బాగుంది. మంచి ఫ్రెండ్లీ గేదెలు. చూసుకోవచ్చు గేదెలు ఎలా ఉన్నాయో, వీటి ధరలు ఎలా ఉన్నాయి, ఇవి ఏ ఊర్లో ఉన్నాయి, ఇటువంటి పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్ లాంగ్ వీడియో చేస్తున్నాం. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకు అందులో తెలుస్తాం. గేదెలు మాత్రం మంచి గేదెలు అండి, మంచి పాలిచ్చే గేదెలు. రేటు చూసి మీరు ఓమ్మ ఇంత రేటు చెప్తున్నారు, అంత రేటు చెప్తున్నారు అని మీరు అడగొద్దు. ఎందుకంటే గేదె క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం గేదె క్వాలిటీ ఉందంటే రేటు కూడా అలాగే ఉంటుందండి. మంచి క్వాలిటీ గేదెలు చూసుకోవచ్చు, చాలా హైటు, మంచి ఫ్రెండ్లీ గల గేదెలు. పాలు 7-7 లీటర్ గ్యారంటీ, పాల వరకు గ్యారంటీ ఇస్తామండి. అందులో మీరు చాలామంది అడుగుతున్నారు, అన్న మీకు దగ్గర గేదెలు తీసుకుంటే మీరు ఏం గ్యారంటీ ఇస్తారని. మీకు గ్యారంటీ ఇస్తాం, అంటే గుడ్ల మాకి గ్యారంటీ ఇస్తాం. అలాగే 4 రూములు ఏ రూముకు పాలు రాకపోయినా మేము గ్యారంటీ ఇస్తామండి. ఇది మా దగ్గర గ్యారంటీ. అంతేగాని పాలకైతే మాత్రం మీ దగ్గర పెరగవచ్చు, తగ్గవచ్చు. పాలకైతే మేమైతే చెప్తామండి. మాకు రైతులు ఏ రేటు ఎలా చెప్తారు పాలు అవే మేము చెప్తాం, అంతే తప్ప మా సొంతగా ఏం కాదు, మేము సొంతంగా చెప్పేదేం కాదు. పాలు మీరు పొదుగుని చూస్తారు, మీకు తెలుస్తుంది ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అని. కాబట్టి గేదెలు చూసుకోండి, గేదెలు దగ్గరకు వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనండి. గేదెలు మాత్రం చాలా మంచి గేదెలు అండి. వీడియో లాస్ట్ వరకు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి వివరాలు అందజేస్తాం.
ఫస్ట్ ముందుగా గేదెలు అయితే చూసుకోండి. గేదెలు మాత్రం చాలా మంచి గేదెలు, చాలా హెవీ సైజ్ బాడీ పర్సనాలిటీ ఎందు మంచి పొదుగు క్వాలిటీ, రింగు కొమ్ము క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు గేదెలు అయితే ఫస్ట్ చూడండి, మంచి క్వాలిటీ చూసుకోవచ్చు. రెండు కూడా రెండో ఈత గేదెలేనండి. రెండు ఒకే ఘాట్లో ఉన్నటువంటి గేదెలు, ఒకే ఇంట్లో ఉన్నటువంటి గేదెలే. చూసుకోవచ్చు కొమ్ము క్వాలిటీ ఎందు. చాలామంది నన్ను అడుగుతున్నారు ఈ మధ్య, అన్న మీరు ఎక్కువ సోది చెప్తున్నారు, రేట్లు ఎక్కువ చెప్తున్నారని. అయ్యా సోది చెప్పేది ఏం లేదు. గేదెను 5 నిమిషాలు మీరు గేదెను చూడలేకపోతే మీరు గేదెని ఏం కొంటారు చెప్పండి. గేదెను చూడండి, 5 నిమిషాలు టైం ఉందంటే 5 నిమిషాలు గేదెను చూడండి. మేము ఏం చూపిస్తున్నాం చూడండి. గేదె క్వాలిటీ ఎలా ఉంది, పొదుగు ఎలా ఉందో చూడండి, రింగు కొమ్ము క్వాలిటీ ఎలా ఉందో చూడండి, 4 రూములు సమానంగా ఉన్నాయా లేదా, లేదా ఒకటి కాళ్ళు ఏమన్నా బాగలేవా, ప్రతిదీ గమనించండి. వీడియోలో గమనించకుండా మేము నేను చెప్పిందే చెప్తున్నాను అంటున్నారు. మీరు రోజు చూసే వాళ్ళకి మీకు అలాగే అనిపించవచ్చు, కానీ కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కదా మన గేదెలను, మన యూట్యూబ్ ఛానల్లో వాళ్ళకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇవ్వాలి కదండి. అది ఒకసారి ఆలోచించండి. నేను సోది చెప్పాలని నాకు కూడా ఉండదండి, కాకపోతే కొత్తగా చూసేవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా పూర్తిగా అవగాహన అయితే ఉండాలి కదండి. చాలామంది కామెంట్స్లో నేను చూస్తూనే ఉన్నాను, సోది ఎక్కువ చెప్తున్నాను. సోది ఏముంది, గేదెల గురించే కదా చెప్పేది. ఒకసారి చూడండి, ఈ గేదె చూడండి, పొదుగు చూడండి, క్వాలిటీ చూడండి. మరో 4-5 రోజుల్లో డెలివరీ అవుతుంది. క్వాలిటీ చూసుకోవచ్చు, పొదుగు క్వాలిటీ చూసుకోవచ్చు.
హెవీ సైజ్ బాడీ పర్సనాలిటీ. అలా చూసినప్పుడు క్లారిటీగా చూడండి, పొదుగు ఎలా ఉంది, ముందు పక్క ఎలా ఉంది, ఎనుగు వైపు ఎలా ఉంది, నాలుగు రొమ్ములు సమానంగా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నాం. దానికైతే రొమ్ములు బాగానే ఉన్నాయి. అలాగే బొడ్డుకు కూడా పాలు దిగుతున్నాయి. మరో 4-5 రోజులు డెలివరీ కావచ్చు. క్వాలిటీ చూసుకోండి, బాడీ పర్సనాలిటీ, స్కిన్ ఎలా ఉంది, చర్మం పతలాగా ఉందా, మృదుగా ఉందా, ప్రతిదీ వీడియోలో చూడండి. నేను చెప్పేది అటు పక్కన పెట్టండి, నువ్వు గేదె అయితే చూడండి ఫస్ట్ మీరు. గేదె మాత్రం తొలి ఈతలోనే 6-5 పాలు ఇచ్చిందంట. రోజుకు 11 లీటర్లు పాలు ఇచ్చిందయ్యా. పాను పాను 12 కూడా ఇచ్చినదని చెప్పారు. ఇప్పుడైతే 7-7 14 లీటర్లు పాలు ఇస్తుందని అంచనా ఇస్తున్నారండి. ఇది వచ్చేసి అది 4-5 రోజులు డెలివరీ కావచ్చు, ఇది వారం పైన పట్టవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, రింగు కొమ్ము క్వాలిటీ కానీ, గేదె కానీ, బాడీ పర్సనాలిటీ కానీ చూడండి. గేదెను చూడు, కాడలు చూడండి ఎంత పొడుగున్నాయో, మంచి పాలు ఇచ్చేటువంటి గేదె. పొదుగు చూసుకోవచ్చు చూడండి, కాళ్ళు సాపినప్పుడు పొదుగు ఎలా వస్తుందో ప్రతి ఒక్కటి గమనించాలి మనం ముందు. చూడండి, ఇది అయితే 7-7 పక్కగా పాలిస్తుంది అని చెప్తున్నారు. అందులో మీరు మా దగ్గర గేదె కొంటే పాలు గ్యారంటీ ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. అన్న మేము పాలు గ్యారంటీ అయితే ఇచ్చేదే ఉండదన్న, మీరు పొదుగును చూసి పాలను చూసి మీకు నచ్చితేనే గేదెని తీసుకెళ్ళండి. ఎందుకంటే మీ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత మీరు ఎటువంటి ఫీడింగ్ చేస్తారో, మేము ఎటువంటి ఫీడింగ్ చేస్తున్నామో మీకు తెలియదు. మేమైతే పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఈ రెండు మాత్రమే వాడుతున్నామండి. వేరే ఎక్స్ట్రా దానా మేమైతే వాడడం లేదు. బీరు దానా అటువంటి ఏం మేము వేయడం లేదు. పొదుగు చూసుకోవచ్చు, క్వాలిటీ చూడండి, ఎంత కాడలు ఎంత బాగున్నాయో, రొమ్ము చూడండి ఎంత బాగుందో. అటువంటి గేదెలు గమనించాలి ఫస్ట్. పాలకైతే గ్యారంటీ ఏమి ఉండదండి, మేము చూసి మీరు నమ్మి తీసుకోవాల్సిందే. మాకైతే రైతులు వచ్చే 6-5 చెప్పారండి, ఇప్పుడైతే 7-6 ఇస్తానని నమ్మకంగా చెప్తున్నాం. అయితే మేము ఇచ్చే గ్యారంటీ ఏదైనా ఉందంటే 4 రొమ్ములు ఏ రొమ్ముకు పాలు రాకపోయినా సరే, అలాగే గుడ్లమాయ పెద్దమాయ ఏదైనా పడితే సరే మీరు తీసుకొచ్చి మా ఇంటి దగ్గర వదిలితే రూపాయి కూడా పట్టుకోకుండా మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తాం. ఇది మేము ఇచ్చేటువంటి గ్యారంటీ. రెండు గేదెలు కూడా మంచిగా ఉన్నాయి, రెండు కూడా ఒకే రైతు దగ్గర ఉన్నాయి. గేదెలు చూసుకోవచ్చు, క్వాలిటీ చాలా బాగున్నాయి. వీటి ధరల విషయానికి వచ్చేసి 2,60,000గా చెప్తున్నారు. ఒక్కో గేదె వచ్చేసి 1,30,000 చెప్తున్నారు. రెండు మీద అయితే 2,60,000గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మీరు గేదె దగ్గరకు వచ్చి మీరు అన్ని విధాలుగా చూసుకొని చెక్ చేసుకొని బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. కింద ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అండి. కడప జిల్లా బద్వేలు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఉండదు. చాలామంది చాలా దూరం నుంచి ఫోన్ చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. అలాగే మీకు ఇంకో విషయం చెప్పేది ఏంటంటే గేదెలు మాత్రం మంచి గేదెలు, క్వాలిటీ మాత్రం బాగున్నాయి. మీరు దగ్గరకు వచ్చి అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. చూసుకోవచ్చు గేదెలందు. రెండు గేదెల మీద తీసుకుంటే మాత్రం రేట్ అయితే తగ్గించేస్తారంట. రెండు కూడా మంచి గేదెలేనండి, రెండు కూడా డెలివరీకి రెడీగా ఉన్నాయి, మంచి క్వాలిటీ గేదెలు.
అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, అలాగే మా నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే రైతుని అడగవచ్చు. అలాగే మీకు ఏదైనా రేటులో ఏదైనా మాట్లాడాలన్నా సరే మాకు ఫోన్ చేస్తే మేమైనా సరే డైరెక్ట్ రైతుతో మాట్లాడతామండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.